KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
చాకలి చెరువులో గుర్రపు డెక్కను తీయనికే మిషన్ తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు చాకలి చెరువులో మిషన్ పెట్టి ఈ గుర్రపు డెక్కను తీసేయడం ద్వారా చుట్టుపక్కల ప్రాంతాలు దోమలతో చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇటు నెహ్రూ నగర్, గోపీ నగర్, పాపిరెడ్డి కాలనీ, రాజీవ్ గృహకల్ప, సంజయ్ నగర్, సురభి కాలనీ, లింగంపల్లి విలేజ్, ఆదర్శ్ నగర్ కాలనీ, ఈ ప్రాంతాల వాసులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఈ దోమలతో బెడదను నివారించడానికే మిషన్ తీసుకొచ్చి ఇప్పుడు ఆ గుర్రపు డెక్కను తీయడం జరుగుతూ ఉంది. మరి ఏఈ కిరణ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అతి త్వరలో ఇవన్నీ తీపిచ్చేసి నీట్గా చేపించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడమని చెప్పేసి ఏఈ గారికి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వాళ్ళను అభినందిస్తూ, మరి రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా ఏవైతే తీసినటువంటి గుర్రపు డెక్కను తీసి షిఫ్ట్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు తీసిన 4-5 రోజుల తర్వాత కొద్దిగా ఎండిన తర్వాత తీసుకుపోతామని చెప్పారు. అదే రకంగా మంచిగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రాంత వాసులందరికీ కూడా ఎలాంటి దోమల ద్వారా ఇబ్బంది రాకూడదు, ఎలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూడాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.